Welcome to Teja T V news.
Collector ఆదేశాల మేరకు ఇందల్వాయి ఎంఆర్ఓ కార్యాలయంలో సోమవారం ప్రభుత్వ అధికారులతో ఇన్ఛార్జ్ తహసీల్దార్ శాంతకుమారి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో M P D O Anantharao, M P O Rajkantharao, S I G Sandeep, R I Gangaprasad, జీపీఓలు, పంచాయతీ సెక్రటరీలు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ శాంతకుమారి మాట్లాడుతూ ప్రభుత్వ ఇసుకను తప్పనిసరిగా డిజిటల్ యాప్ లేదా అధికారిక వెబ్సైట్ ద్వారానే కొనుగోలు చేయాలని స్పష్టం చేశారు. ప్రభుత్వ ఆదేశాలను అతిక్రమించి ఇసుకను అక్రమంగా తరలిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. వీడీసీ సభ్యులు కానీ ఇసుక దందా చేసేవారు కానీ యాప్ ద్వారానే ఇసుక రవాణా చేయాలని పేర్కొన్నారు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి ప్రతి లబ్ధిదారునికి పది ట్రాక్టర్ల ఇసుకను యాప్ ద్వారానే ఆన్లైన్ బుకింగ్ ద్వారా అందజేస్తామని తెలిపారు. ఇసుక బుకింగ్ పూర్తిగా మొబైల్ యాప్ లేదా వెబ్సైట్ ద్వారానే చేయాలని, మధ్యవర్తులకు ఎలాంటి అవకాశం లేదన్నారు. బుకింగ్ చేసిన ఇరవై నాలుగు గంటల్లో సరఫరా, జీపీఎస్ ట్రాకింగ్, న్యాయమైన ధర వంటి సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయని వివరించారు. స్మార్ట్ ఫోన్ లేనివారు గ్రామ పంచాయతీ సెక్రటరీ ద్వారా బుకింగ్ చేసుకోవచ్చని తెలిపారు. అక్రమ ఇసుక రవాణాను అడ్డుకునేందుకు రెవెన్యూ, పోలీస్, మైనింగ్ శాఖల సమన్వయం తప్పనిసరని చెప్పారు. ప్రభుత్వ ఉద్యోగులందరూ కలిసికట్టుగా ప్రభుత్వానికి సహకరించాలని కోరారు. ఏ గ్రామం నుండి అక్రమంగా ఇసుక తరలింపు జరిగినా జీపీఓలు, పంచాయతీ సెక్రటరీలు వెంటనే సమాచారం అందించాలని ఆదేశించారు. ఈ సందర్భంగా ఎస్ఐ సందీప్ మాట్లాడుతూ అక్రమంగా ఇసుక తరలించేవారు చాలాసార్లు రాత్రి వేళల్లో మద్యం సేవించి వాహనాలు నడుపుతున్నారని హెచ్చరించారు. అలాంటి వాహనాలను ఎవరైనా గమనిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని, కానీ వాహనాల ముందు వెళ్లి ఆపేందుకు ప్రయత్నించవద్దని సూచించారు. అలా చేస్తే ప్రమాదాలు జరిగే అవకాశం ఉందన్నారు. సమాచారం అందితే పోలీసులు తగిన చర్యలు తీసుకుంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జీపీఓలు, పంచాయతీ సెక్రటరీలు అడిగిన ప్రశ్నలకు తహసీల్దార్, ఎస్ఐ స్పష్టమైన సమాధానాలు ఇచ్చారు. ఈ సమావేశంలో ఏపీఓ పోసెట్టి, ఇరిగేషన్ ఏఈ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
జిఎస్టీ కింద G S T seven rupees, loading charges four hundred, loading charges four hundred, village fund hundred rupees. Okay, total గా ఆరు వందల పన్నెండు రూపాయలు ఇందిరమ్మ ఇళ్ళకి ఛార్జ్ పడుతుంది అప్లై చేయగానే. ఇప్పుడు మనం త్రూ మీ సేవ అప్లికేషన్ ఎట్లయితే సర్టిఫికెట్స్ అప్లై చేస్తున్నామో ఛార్జెస్ అందులో ఆటోమేటిక్ గా వస్తున్నాయి కదా, సేమ్ దీని ద్వారా. ఇప్పుడు అవసరం అయితే వాళ్ళు ఏం అర్థం కాకపోయినా అంటే ప్రతిదీ మీ సేవకు పంపడం అని కాదు, త్రూ మీ సేవ ద్వారా కూడా వీళ్ళు అప్లై చేసుకోవడానికి అవకాశం.
ఓకేనా? ఇందిరమ్మ ఇంట్లోకి మాత్రం ఆరు వందల పన్నెండు రూపాయలు టోటల్ గా ఛార్జ్ అవుతుంది. Individual households individual households అయితే టైట్ గా ఉంటుందండి. దయచేసి వాళ్ళకి ఖచ్చితంగా చెప్పాల్సి ఉంటుంది, ఎక్కడ కూడా ఇల్లీగల్ ఇవ్వడానికి లేదు. Same district administration charges three hundred. T G M D C అంటే మనం state commissioner, Telangana commissioner mining department ఉందంటే అది హండ్రెడ్ వెళ్ళిపోతుంది. తర్వాత other charges forty rupees per cubic meter one twenty rupees. తర్వాత థర్టీ పర్సెంట్ ఫీజు అని ఒకటి వచ్చింది, దీంట్లో మీకు షీట్ మీకు వాట్సాప్ పెట్టిస్తాను. Software charges twelve rupees, loading charges four hundred, village fund two hundred, total eleven seventy three, పదకొండు వందల డెబ్బై మూడు రూపాయలు ఒక ట్రాక్టర్ కి అదర్ హౌస్ హోల్డ్స్ కి ఛార్జ్ చేయబడుతుంది. అదర్ హౌస్ హోల్డ్ కి లెవెన్ సెవెంటీ త్రీ ఛార్జ్ చేయబడుతుంది. తర్వాత ఇంకోటి నెక్స్ట్ గవర్నమెంట్ వర్క్స్ కూడా ఉంది సార్ ఛార్జ్. గవర్నమెంట్ వర్క్స్ కి కూడా, ఎందుకంటే మీరు ఆల్రెడీ కాంట్రాక్ట్ లో ఉన్నారండి, కాంట్రాక్ట్ లోనే మాట్లాడుకుంటారు కాబట్టి ఈ కాంట్రాక్ట్ లో కూడా ఈ ఇన్స్టెంట్ కూడా పేమెంట్ చేయాల్సి ఉంటుంది. మేము మీ సేవ నుంచి లేదా త్రూ ఆన్లైన్ నుంచే బుక్ చేయాల్సి ఉంటుంది. అది కూడా సేమ్ అండి, పదకొండు వందల డెబ్బై మూడు. విలేజ్ ఫండ్ కి ఒక టూ హండ్రెడ్ వెళ్ళిపోతుంది, అది లెవెన్ సెవెంటీ. ఈ విలేజ్ ఫండ్ కూడా ఏంటంటే చూడండి, డైరెక్ట్ ట్రాక్టర్ల నుంచి కానీ అతని మిగిలిన జనాలు జనాల నుంచి కానీ వసూలు చేయడం జరగదు. వాళ్ళకి విలేజ్ ఫండ్స్ ఏవైతే స్టేట్ గవర్నమెంట్ నుంచి వస్తున్నాయో ఇవి కూడా దాంట్లో యాడ్ అయ్యి వాళ్ళకి ఫండ్స్ అవుట్ వస్తాయి. అది గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ అన్నమాట. పదకొండు డెబ్బై మూడు అదర్ వర్క్స్ కూడా గవర్నమెంట్ వర్క్స్ అదర్ లేని ఇందిరమ్మ హౌసెస్ వాళ్ళకు కూడా పదకొండు వందల డెబ్బై మూడు ఛార్జ్ చేయకూడదు. మనం ఏంటంటే ప్రస్తుతానికి యాప్ లో మన మండలాలు లేవు, దయచేసి నేను కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాను. మీరు అప్పటి వరకు శాండ్ పర్మిషన్ ఇవ్వడానికి లేదు. అందరినీ ఎవరు వచ్చినా కూడా హోల్డ్లో పెట్టండి, వాళ్ళకి చెప్పి ఉంచండి. మీ నుంచే అవగాహన వెళ్తది, మీ నుంచే మంచి వెళ్ళినా మీ చెల్లి చెడు వెళ్ళినా గ్రామాల వారీగా మీ నుంచే వెళ్తారు. కాబట్టి దయచేసి ఈ యాప్ గురించి విలేజ్ లో తెలియజేసి సమయం తీసుకోండి.